ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గంకి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలు పరిటాల శ్రీరామ్ చూసుకుంటున్నారు. బీజేపీ కార్యకలాపాలు గోనుగుంట్ల సూర్యనారాయణ చౌదరి, వరదాపురం సూరి అనబడే వ్యక్తి చూసుకుంటున్నారు. జనసేన పార్టీకి సంబంధించి చిలకం మధుసూదన్ రెడ్డి చూసుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అధికారంలో ఉన్నారు. ఇది ధర్మవరం పరిస్థితి. ఈ పరిస్థితుల్లో గోనుగుంట్ల సూర్యనారాయణ చౌదరి వర్గం, పరిటాల శ్రీరామ్ వర్గం మీడియాలో వ్యతిరేక కథనాలు ఒకరినొకరు విమర్శించుకుంటుంటారు రాజకీయంగా. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిన విషయం ఇది. జనసేన మధుసూదన్ రెడ్డి తనదైన శైలిలో రాజకీయ పావులు కదుపుతుంటాడు. జనరల్గా ధర్మవరం పరిస్థితి ఇది. ఇలాంటప్పుడు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొత్తులలో భాగంగా ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీకి సంబంధించి ఒక కొత్త వ్యక్తిని తీసుకురావడం జరిగింది. ఆ కొత్త వ్యక్తే సత్యకుమార్. ఆల్రెడీ ఇక్కడ బీజేపీ పార్టీకి సంబంధించి కానీ వరదాపురం సూర్యనారాయణ, గోనుగుంట్ల సూరి ఈయన కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఈయనకి నియోజకవర్గ వ్యాప్తంగా ఓట్లు సొంత ఓటు బ్యాంక్ అని ఉంది. కానీ ఒక కొత్త వ్యక్తి బీజేపీ తరపునే ఇక్కడికి సత్యకుమార్ పేరుతో రావడం జరిగింది. ధర్మవరం నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిటాల శ్రీరాముని ప్రకటిస్తారని అప్పట్లో లోకేష్ మాట ఇచ్చారని వాదనలున్నాయి. పరిటాల శ్రీరామ్ నియోజకవర్గంలో కష్టపడుతున్నారు పార్టీ కోసం. వీళ్ళిద్దరికీ కాదని సత్యకుమారి దింపడం జరిగింది. ఈ సత్యకుమార్ స్థానికుడా కాదు, పోనీ బంధువర్గం ఉందా కాదు, బీజేపీ పార్టీ బలంగా ఉందా? ఆ బీజేపీలో ఉన్న కార్యకర్తలు నాయకులు అందరూ వరదాంసుల దగ్గర ఉన్నారు. ఆయన కదా ఇక్కడ మెయింటైన్ చేస్తానేది పార్టీని, బీజేపీ పార్టీని. కానీ ధైర్యంగా సత్యకుమార్ గారు ఇక్కడ దిగడం జరిగింది. వచ్చి రాగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ సత్యకుమార్ అనబడే వ్యక్తి మొదటిసారి మీడియా ముందుకు రావడమే పరిటాల శ్రీరామ్ అనే తెలుగుదేశం అభ్యర్థితో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అయితే స్థానిక బీజేపీ నాయకుడు వరదాపురం సూర్యకి పరిటాల శ్రీరామ్కి వర్గ విభేదాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. మీడియా కథనాలే, ప్రత్యక్ష సాక్షి అయితే మనం కాదు. ఈ సత్యకుమార్ అనబడే వ్యక్తి సూర్యనారాయణకి సపోర్ట్ చేస్తాడా, పరిటాల శ్రీరామ్కి సపోర్ట్ చేస్తాడా? కానీ పరిటాల శ్రీరామ్తోనే మీడియా సమావేశం నిర్వహించారు. ఈ విషయాన్ని పరిగణలో తీసుకొని వరదాపురం సూర్యకి సంబంధించి, గొనుగుంట్ల సూర్యనారాయణకి సంబంధించి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సూర్యనారాయణ అభిమానులు కానీ ఈ సత్యకుమార్కి దూరంగా ఉండడం జరిగింది. ఇప్పుడు సత్యకుమార్ని గట్టెక్కించేలా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి పరిటాల శ్రీరామ్, రెండు జనసేన పార్టీకి సంబంధించిన చిలకం మధుసూదన్ రెడ్డి. వీరిద్దరిది బాధ్యతగా నిలిచిపోయింది. సూర్య ఎటువైపు? ఇంతకాలంగా నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీకి సంబంధించి వ్యక్తిగతంగా కానీ ప్రజలతో మమేకంగా ఉండాలని ప్రజలతో కలిసి ఉంటున్న ఈ సూర్యనారాయణ పరిస్థితి ఎటు కాకుండా అయిపోయింది. ఈ సత్యకుమార్ అనబడే వ్యక్తి తెలుగుదేశం పార్టీ పరిటాల శ్రీరామ్కి అందుబాటులో ఉన్నారని సూర్యవర్గం పూర్తిగా దూరంగా ఉంది. ఇందులో ముఖ్య విషయం, ఈ సత్యకుమారు తనదైన శైలిలో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేకి సన్నిహితులుగా ఉంటూనో, ఆయన వర్గంగా ఉంటూనో, లేదు వైఎస్ఆర్సీపీలో ఉంటూనో, మండల స్థాయి నాయకులుగా ఉంటూ పార్టీ కార్యకలాపాలకి ఎమ్మెల్యే అయిన కేతిరెడ్డికి దూరంగా ఉన్న వ్యక్తులని కలవడం, వారిని పార్టీలో బీజేపీ పార్టీలోకి ఆహ్వానించుకోవడం, పలు మీడియాల్లో ఈ విషయాలు బయటికి చెప్పడం, ఇలా జరిగింది. ఇక్కడ ఒక ట్విస్ట్, సత్యకుమార్ తనదైన శైలిలో ఒక మండలంలో ఒక పెద్ద నాయకుడిని, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మండల స్థాయి నాయకుడిని తన పార్టీలో చేర్చుకున్నారు. ఆ మరుసటి రోజే అదే మండలంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి సెకండరీ లీడర్షిప్, అంటే కించపరచాలని కాదు, ఆల్రెడీ ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన కనుసన్నల్లో మెలుగుతున్నారు, ఆయనే పార్టీ మారినప్పుడు కింది స్థాయి నాయకులు 100కి 90% అయితే వెళ్ళడం లేదు. ముఖ్య విషయం. ప్లస్ ఈ మండల స్థాయి నాయకులు కానీ ప్రలోభాలకు లొంగి బీజేపీలోకి చేరడం జరిగిందని పలుసార్లు స్థానిక సిట్టింగ్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి విమర్శించడం కూడా జరిగింది. ఈ ఎపిసోడ్లో ఏం జరిగిండొచ్చు? పోనీ ఈ సత్యకుమార్ని మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు పరిచయం చేసిన ఈ పరిటాల శ్రీరామ్ అనబడే వ్యక్తి సత్యకుమార్ని అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుండి ఎన్నికల వరకు వెన్నంటే ఉన్నారా? లేదనే చెప్పవచ్చు. ప్లస్ ఇందులో పరిటాల శ్రీరామ్కి తెలుగుదేశం టికెట్ వస్తుందని ఆశించిన పరిటాల అభిమానులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ నాయకులు కానీ నిరుత్సాహంగా ఉన్నారు కదా. ఇన్ని ఆటుపోట్ల మధ్య సత్యకుమార్ గెలుపు సాధ్యమా? కేతిరెడ్డి వెంకటరామరెడ్డి విషయంకి వస్తే అందరికీ తెలిసిన విషయమే. నిత్యము ప్రజల్లో తిరుగుతున్నాడు, సోషల్ మీడియాలో అందరూ చూస్తున్నాము, స్థానికంగానూ అదే చెప్తున్నారు. కాబట్టి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మన సర్వే ప్లస్ ధర్మవరం నియోజకవర్గ ప్రజలతో మనం కలిసినప్పుడు చెప్పిన విషయం. ఇందులో సత్యకుమార్ని కించపరచాలని, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారిని పొగడాలని అవన్నీ అయితే మా పరిగణలో లేవు.
కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున ఈ 2024లో గెలిచే అవకాశాలు 100కి 98% ఉన్నాయని మనం నమ్ముతున్నాము.